హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే హాస్పిటల్ అయితే వెళ్ళొచ్చాం. ఎందుకంటే ఫీవర్ వచ్చిందని పిల్లల టెన్షన్ ఎక్కువ. ఎందుకంటే మా పిల్ల మా పెద్దోనికైతే చిన్నప్పుడు పుట్టినప్పుడే పిడిసి వచ్చినుండే. పుట్టినప్పుడు రెండు మూడు సార్లు వచ్చినుండే. ఎందుకంటే టెన్షన్ ఏంటంటే పిడ్స్ వస్తుందని టెన్షన్. అలాగే మా చిన్న అబ్బాయి గిడంగా త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ జ్వరంలోనే పిడ్స్ వచ్చింది. అలా టెన్షన్ నాకు పిల్లలది. ఏంటంటే పిల్లలు జ్వరం ఎక్కువ ఉంటే పిడ్స్ రాగలదనే టెన్షన్. ఇక మందులు అయితే వాడినాము అప్పుడు. ఇక ఏంటంటే జ్వరం ఎక్కువ రావద్దని చెప్పారు. అందుకని ఎప్పుడు మా ఇంట్లో అయితే జ్వరం టాబ్లెట్స్ మన టానిక్లు అయితే అడ్వాన్స్ ఉంటాయి. ఎందుకంటే జ్వరం ఎక్కువ చాలా మంది పిల్లలకి జ్వరంలో కూడా వస్తుందంట. ఏంటంటే పిడుసు అట్లా అని కూడా ఎప్పుడు మందులు అయితే టాబ్లెట్స్ అయితే ఎప్పుడు దగ్గర పెట్టుకుంటాను నేనైతే. జ్వరం టాబ్లెట్స్, సర్ది టాబ్లెట్స్ అన్నీ దగ్గర పెట్టేసుకుంటా. దగ్గర పెట్టుకొని ఇక వేసేస్తా. అందుకని గోరువెచ్చటి నీళ్ళు అలా ఆవిరి పట్టడం, సర్దికి తక్కువ కావాలని చూస్తా, ఎలా అయినా సరే తక్కువ కావాలని ఆలోచన చేస్తా. ఇగో మేమైతే సేపులు తెచ్చాను కోసిద్దామని పిల్లలకి.
అత్త అత్త
మా కోడలు అయితే వచ్చింది. ఏం చేసింది తమ్ముడు?
ఏం చేస్తారు?
ఏం చేస్తలేడా? మా కోడలు అయితే వచ్చింది.
అత్త నాకు కావాలి.
ఇక సేపు అయితే కోసుకొని తింటున్నాం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఏంటంటే పిల్లలకు జ్వరంలో పిడుసు రావడం జరుగుతుంది చాలా మందికి.
అత్త కజూరు.
చాలా మందికి పిడుసు రావడం పిల్లలకి చూశాను చాలా మందికి. అందుకనే జ్వరం కొంచెం ఉన్నప్పుడే టాబ్లెట్స్ కానీ టానిక్లు కానీ పోయడం చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే పిల్లలు బాగుంటేనే పేరెంట్స్ బాగుంటారు. పిల్లలకి జ్వరాలు వస్తే అసలు తిన్నది విధంగా పైకి పట్టదు, మనం వాళ్ళ టెన్షన్లో ఉంటాము. అందుకనే చెప్తున్నా, పిల్లలకు ఏదైనా సరే కొంచెం ఉన్నప్పుడే చూపించడం మంచిది. అందుకనే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Please support me my channel. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ఇక మేమైతే సేపు అయితే కోసుకొని తింటున్నాం. పిల్లలకి నోరంతా చేదు ఉంటుందంట. ఏంటంటే జ్వరం వస్తే ఎవరికైనా కానీ మనకైనా సరే ఏం తినబుద్ధి కాదు. అందుకనే సేపులు అయితే తెచ్చాను పిల్లల కోసం. మేమైతే సేపు అయితే కోసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. బాయ్. మరి మా వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మిల్కి. Bye friends.
Bye.
Support me friends. Okay.